ముందుగా గరికపాటి నరసింహరావు గారు రామారావు గారి అభిమాని వారు. రామారావు గారు వీరి అభిమాని కాదు నాకు తెలుసు తెలియదు, కానీ వీరు మాత్రం రామారావు గారి అభిమాని. నేను కూడా రామారావు గారి అభిమానే, కానీ వీరికి కూడా అభిమాని నేను. నేను ఎప్పుడూ వాళ్ళు ఫాలో అవుతుంటాను సార్ మిమ్మల్ని. అలాగే ప్రముఖ సినీ నిర్మాత అశ్విని దత్ గారు చూశారు మీరు. వీరు కూడా ఎన్టీ రామారావు గారికి అభిమాని, సినిమా వ్యాపారస్తులు, నిర్మాత, నాకు మంచి స్నేహితులు మొదటి నుంచి కూడా, ఎనభై మూడు నుంచి కూడా. మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రామారావు గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. నేను చాలాసార్లు అతను ఎందుకు లైక్ చేస్తానంటే, రామారావు గారిని మనం మొదటి నుంచి సినిమా ఫీల్డ్కి వచ్చిన దగ్గర నుంచి రకరకాల పాత్రల్లో చూసాం. కానీ రామారావు గారిని డిఫరెంట్గా చూపించిన వ్యక్తి ఎవరంటే అశ్విని దత్ గారు. ఎందుకు మాట్లాడాను గుర్తు మాట్లాడడం మీకు అర్థమైందా? అతను నిర్మాతగా అతను ఒక ఒక ప్రయోగం చేశారు. రామారావు గారు కృష్ణుడు, రాముడు, దుర్యోధనుడు ఇటువంటి పాత్రలు వేస్తారని అందరూ అనుకున్న టైంలో అతనితో సినిమా తీశారండి. అతను ఆ సినిమా ఏంటంటే ఎదురులేని మనిషి. చూశారు ఎవరన్నా? అప్పటి వరకు రామారావు గారు చేసిన పాత్రలకు భిన్నంగా రామారావు గారితో ఎదురులేని మనిషి సినిమా తీసి బ్రహ్మాండమైన విజయం సాధించినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు. పబ్లిక్ ఆశ్చర్యపోయారు, రామారావు గారు ఈ వేషం వేశారా అని. అప్పుడు మేము టెన్త్ క్లాస్ చదువుకుంటూ ఉంటున్నాం మేము. తర్వాత యుగ పురుషుడు. ఇప్పుడు మనం అందరూ అనుకుంటున్నాం రామారావు గారు యుగ పురుషుడు యుగ పురుషుడు అని అనుకుంటున్నాం. ఆ రోజుల్లో యుగ పురుషుడు అని టైటిల్ పెట్టి రామారావు గారితో సినిమా తీసినటువంటి వ్యక్తి అశ్విని దత్ గారు. అటువంటి వ్యక్తులు అభిమానం ఉండొచ్చు, అభిమానాన్ని ప్రజల్లోకి తీసే తీసుకువెళ్ళడం గొప్పతనం. అలాగే వైవిఎస్ చౌదరి గారు, ఇతను సినిమా నిర్మాత, మంచి సినిమాలు తీశారు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అతను రామారావు గారు చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి కూడా రామారావు గారు అంటే అభిమానం. ఇప్పుడు మన సత్యనారాయణ గారు వాళ్ళు అభిమాన సంఘాలు లాగంటూ ఆ రోజుల్లో చౌదరి గారు కూడా అభిమాన సంఘాల్లో పనిచేసి సినిమా ఫీల్డ్కి వచ్చి సినిమాలో రామారావు గారి కుటుంబాన్ని హైలైట్ చేస్తూ అనేకమైన సినిమాలు తీసినటువంటి వ్యక్తి చౌదరి గారు. మరి మీ అందరికీ తెలుసు ఇవాళ ఈ సందర్భం నాకు చాలా అయితే నాకు ఆనందంగా ఉంది. నందమూరి తారక రామారావు గారు ఒక మాటలో చెప్పాలంటే ఇందాక చెప్పారు యుగ పురుషుడు, దాంట్లో డౌటే ఉందండి మీకు? చెప్పడం రాలే.
యుగపురుషుడు. నా చిన్నప్పటి నుంచి అతని సినిమాలు చూస్తున్నాను. అతను లాంటి నటుడు, విభిన్న పాత్రలు పోషించిన నటుడిని భారతదేశానికి ఎవరు ఉన్నారు ఉన్నారనుకుంటున్నారు మీరు? ఎందుకన్నానంటే మాట, అతను నటించిన చిత్రాలను నాటికి నేటికి అద్భుతమైన చిత్రాలు. ఒక రామ రాముడుగా, కృష్ణుడుగా, దుర్యోధనుడిగా, రావణ బ్రహ్మగా, ఒకే రాజు పాత్ర అయినా, ఒక బడిపంతులు వేషమైనా అన్ని పాత్రల్లో కూడా ఇమిడిపోయే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. చూడండి, రా కృష్ణుడి వేషం వేస్తే కృష్ణుడిలాగా ఉంటాడు, రాముడి వేషం వేస్తే రాముడిలాగా ఉన్నాడు, దుర్యోధనుడి వేషం వేస్తే గంభీరం, రావణాసురుడి పాత్ర వేశాడు, రాజు పేదలో పేదవాడి పాత్ర వేశాడు, ఉమ్మడి కుటుంబంలో మంచి పాత్ర వేశాడు. ఇలా రకరకాల పాత్రలు. నాకు తెలిసి ప్రపంచంలో ఇన్ని పాత్రల్లో జీవించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే లేరే అనిపిస్తుంది నాకు. ఉన్నారో తెలియదు కానీ నా నా దృష్టిలో మాత్రం లేరే అనిపిస్తుంది. ఏంటంటే ఇవాళ చూస్తే మనం దానవీర శూరకర్ణ తీసుకుందాం. ఎంత డేరింగ్ అండి అతను. ఒక నిర్మాతగా, ఓ డైరెక్టర్గా సినిమా తీశారు. కేవలం తక్కువ రోజుల్లో తీశారు సినిమా. నాకు తెలిసి నలభై రోజుల్లోనో ముప్పై ఎనిమిది రోజుల్లో తీసినట్టు గుర్తు నాకు. ఏండి నలభై తొమ్మిది రోజుల్లో అంత పెద్ద పౌరాణిక సినిమా తీసినటువంటి గనుడు నేను ఎక్కడ చూడలే. ఒక నిర్మాత చేస్తూ, డైరెక్షన్ చేస్తూ, నటిస్తూ. ఆశ్చర్యం అండి. రాబోయే రోజుల్లో ఎవడ పుడతాడో పుట్టడో నాకు తెలియదు, కానీ పుట్టడు నాకు తెలిసి పుట్టడు. ఒకే ఫ్రేమ్, కెమెరా ఫ్రేమ్లో ఒకే ఫ్రేమ్లో కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు పాత్ర వేసినటువంటి మహానుభావుని ఎవరన్నా చూసారా మీరు? ఒకే ఫ్రేమ్, ఒకే ఫ్రేమ్, టేకింగ్ ఒకటే టేకింగ్. ఏంటండి అది? ఎంత కష్టమండి, ఎంత అంకిత భావంతో పనిచేస్తే చేయగలరండి? ఒక పక్క డైరెక్షన్ చూసుకోవాలా, నిర్మాతగా డబ్బులు చూసుకోవాలా, ఆర్గనైజేషన్ చూసుకోవాలా, మూడు పాత్రలు నటించాలా. ఏంటి ఎవరికైనా సామాన్యులకి ఏమైనా సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు నాకు తెలిసి. అతనికి సాధ్యమైంది. అందుకే మహాపురుషుడు, యుగ పురుషుడు అయ్యాడని చెప్పి నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఏ పాత్ర వేసినా జానపదం జానపదం వేశాడు.
అన్ని పాత్రలు వేశారు, దాన్ని ముడిపోయారు. వరం ఏమిటంటే కృష్ణుని పాత్ర వేసినా, ఇందాక చెప్పాను నేను, ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో అతను లీనమైపోతూ ఉంటారని. అలాగే అతను రెండో జనరేషన్కి చాలామంది అన్నారు ఆ రోజుల్లో. అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతూ, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నాను నేను. అతను అడవిరాముడు సినిమా తీశారండి. రామారావు గారు అడుగు అడవిరాముడు సినిమాలో డ్యూయట్ చేయగలరా అని మా అభిమానుల్లో డిస్కషన్ అయింది. మరి అనవసరంగా రామారావు గారిని ఎందుకు డ్యూయట్ చేస్తున్నారు, అంత పెద్ద మహానటుడిని అని. మరి రాఘవేంద్ర గారు ఏమనుకున్నారు చేశారు? రామారావు గారు ఏం స్టెప్స్ చేశారండి? రాముడు స్టెప్స్ చేస్తే ఎలా ఉంటుందండి? ఒక కృష్ణుడు స్టెప్స్ చేస్తే ఎలా ఉంటుందండి? ఒక దుర్యోధనుడు స్టెప్స్ చేస్తే ఆ స్టెప్స్ ఎలా ఉంటాయండి? అన్ని పాత్రల్లో కలబోసి వేసిన రామారావు గారు శ్రీదేవితో స్టెప్స్ చేస్తూ ఉంటే ఎలాగుందండి? సినిమా సూపర్ హిట్ అవ్వలేదండి? ఒకే హాల్లో నూట యాభై చూసా. అటువంటి మహనీయుడు రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను.